కందుకూరు శ్రీ అంకమ్మ తల్లి దేవాలయంలో నేను, నా భార్య సావిత్రి, మా తమ్ముడు భాస్కరం, మా మరదలు ఫణి, మా అమ్మగారు. కందుకూరు శ్రీ అంకమ్మ దేవస్థానం పూజారి గారు మా తమ్ముడు భాస్కరం బాబు. ఈ అంకమ్మ గుడి చాలా ప్రసిద్ధమైనది కందుకూరు మహాపట్నానికి. దీన్ని పూర్వం స్కందపురి కూడా అనేవారు. ఇటువంటి మహాదేవాలయం పునరుద్ధరణ జరిగింది. పునరుద్ధరణ జరిగిన తర్వాత ఎంత బాగుందో చూడండి ఒకసారి అందరూ. కందుకూరు అంకమ్మ తల్లి దేవాలయం అంటే చాలా ప్రసిద్ధి. శ్రీ వినాయక స్వామి, వినాయకుడు, గణేశ్వర స్వామి, ఇలా గుడి మనం ప్రదర్శన చేస్తున్నాం. గుడికి వెనక బాబు అమ్మవారు ప్రదర్శన చేస్తున్నాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రదర్శన చేస్తున్నాం. కందుకూరు అమ్మవారు చాలా ప్రసిద్ధమైనది. అందరికీ సకల సౌభాగ్యాన్ని ఇచ్చే మహాతల్లి. అటువంటి మహాతల్లి దర్శనం ఈరోజు జరిగింది. రెడ్డి గారు అమ్మవారికి అందరూ దండం పెట్టుకోండి, మీకు సకలం మంచి జరుగుతుంది. జై అంకమ్మ తల్లి, జై అంకమ్మ తల్లి, జై అంకమ్మ తల్లి.